Last వీడియోలో మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారంగా ప్రాపర్ మెజర్మెంట్తో బ్యాక్ పార్ట్ అనేది ఏ విధంగా కట్ చేశారో మీరు చూసారు కదా. బ్యాక్ పార్ట్ కట్ చేస్తే సరిపోతుందా, మరి ఫ్రంట్ పార్ట్ కావాలి కదా. అయితే ఈరోజు కట్ చేసినటువంటి బ్యాక్ పార్ట్తో ఫ్రంట్ పార్ట్ అనేది సేమ్ మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారంగా ఏ విధంగా కట్ చేశాను అనేది ఈ రోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. బ్యాక్ పార్ట్ వీడియో మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, బ్యాక్ పార్ట్ వీడియో లింక్. కొత్తగా చూసేవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తూ ఒక లైక్ అయితే చేయండి. ఏ డౌట్ వచ్చినా కూడా నాకు కామెంట్ అయితే చేయండి, నేను కంపల్సరీగా రిప్లై అయితే ఇస్తాను. మీ డౌట్ అనేది క్లియర్ చేస్తాను. Let's watch. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్కి ఇచ్చిన మెజర్మెంట్ అనేది మనం ప్రాపర్గా అబ్జర్వ్ చేయాలి. అంటే ఈ బ్లౌజ్ అనేది క్రాస్ కటింగా స్ట్రైట్ కటింగ్ అనేది బిఫోర్గా మీరు చూడాలి. ఎప్పుడైతే ఒకవేళ మనం రెగ్యులర్గా క్రాస్ కట్ కట్ చేస్తాం, ఒక్కోసారి బ్లౌజ్లో స్ట్రైట్ కట్ ఉంటుంది, అక్కడ మనం చిన్న మిస్టేక్ చేసేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసే ముందు హ్యాండ్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అయితే మనం అబ్జర్వ్ చేయాలి. ఇది క్రాస్ కటింగ్ ఉంది. అయితే ఇప్పుడు మనం క్రాస్ కటింగ్ అనేది ఏ విధంగా కట్ చేయాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైనింగ్ అనేది ఇలా స్ట్రైట్గా పెట్టుకొని బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఇలా పెడితేనేమో స్ట్రైట్ కటింగ్, ఇలా పెడితే క్రాస్ కటింగ్. ఇప్పుడు మనం క్రాస్ కటింగ్ కాబట్టి బ్యాక్ పార్ట్ అనేది క్రాస్ కటింగ్లో ఉండాలి. ఈ పార్ట్ ఉంది కదా, ఈ పొజిషన్ అనేది మన సైడ్కి తిప్పుకోవాలి. మన సైడ్ తిప్పుకుంటే కటింగ్ అనేది ఈజీగా వస్తుంది అనమాట. క్రాస్ కట్ కట్ చేస్తున్నాం కాబట్టి క్రాస్ కటింగ్లో ఫస్ట్ మనం ఏ విధంగా మార్క్ చేయాలో చూడండి. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్ మెజర్మెంట్ ద్వారా కట్ చేస్తాం. ఇక్కడ ఇక్కడ మార్జిన్ వచ్చేసింది, ఇక్కడ మార్జిన్ వచ్చేసింది, ఇక్కడ మార్జిన్ వచ్చేసింది, ఇక్కడ కూడా మార్జిన్ వచ్చేసింది. ఇప్పుడు మనం ఏంటంటే ఫ్రంట్ పార్ట్కి సపరేట్గా మార్జిన్స్ అయితే అస్సలు పెట్టకూడదు. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ మార్జిన్స్ పెట్టేసాము, ఇంకా ఫ్రంట్ పార్ట్కి మార్జిన్స్ అనేది ఆటోమేటిక్గా యాడ్ అయిపోతాయి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. బ్యాక్ పార్ట్ ప్రకారంగా ఈ విధంగా స్ట్రైట్గా ఒక మార్క్ అయితే చివరికి మార్క్ అయితే ఇలా చేసేయండి. ఈ విధంగా స్ట్రైట్గా మార్క్ చేసేయండి. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే కొంచెం క్రాస్ స్కేల్ చూసారు, కొంచెం క్రాస్ వచ్చింది. ఈ క్రాస్గా ఒక స్ట్రైట్ తీసుకోండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర సేమ్ యాజ్ టీజ్గా మార్క్ చేసేయండి. సేమ్ ఇక్కడ మనం ఇక్కడ కార్డు పెట్టుకున్నాం కదా, ఈ కార్డు దగ్గర చిన్న టిక్ తీసుకోండి. అండ్ ఆర్మ్ హోల్ దగ్గర కూడా సేమ్ యాజ్ టీజ్గా ఆర్మ్ హోల్ ప్రకారంగా ఈ విధంగా మార్క్ అయితే చేసేయండి.
ఇక్కడ చెస్ట్ దగ్గర మనం టిక్ పెట్టాం కదా, ఇక్కడ చిన్న కాటు పెట్టాం కదా, కాటు దగ్గర ఇది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ప్రకారంగా ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేయాలి. అయితే మనకి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇందులో మనకి ఈ వీల్ మార్కర్ చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఇది లేకపోతే మీరు కంపల్సరీగా కొనుక్కోండి, దగ్గర పెట్టుకోండి. ఓకే, ఈ ఎక్కడ నెక్, ఇక్కడైతే షోల్డర్ దగ్గర మనము నెక్ బ్రాడ్ నెక్ దగ్గర చూసారు కదా, ఈ నెక్ దగ్గర మనం ఎక్కడైతే నెక్ తీసాం కదా, నెక్ బ్రాడ్ దగ్గర ఇక్కడ చిన్న వీల్ మార్క్ అయితే చేసుకోండి. చేసుకుంటే ఏమవుతుందని అంటే అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి మార్జిన్ అనేది మనకి మార్కింగ్ ఉంది కాబట్టి కనిపిస్తుంది. అయితే అడుగున మనకి మార్జిన్ అనేది ఎంత పట్టాలో మనకు ఐడియా ఉండదు. అప్పుడు మనం వీల్ మార్క్ చేస్తే ఏమైందంటే అడుగున మార్క్ పడుతుంది. కాబట్టి మనం ఇంతవరకు స్టిచ్చింగ్లో మనం స్టిచ్చింగ్ చేయాలని మనకు అర్థమవుతుంది అనమాట ఈ వీల్ మార్క్ ద్వారా. అయితే మనం బ్యాక్ పార్ట్ని బ్యాక్ పార్ట్ ప్రకారంగా బ్యాక్ సైడ్ పార్ట్ చేసుకుని బ్యాక్ సైడ్ అయితే మనం మెజర్మెంట్ చేసుకున్నాము. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఇప్పుడు కంప్లీట్గా ఫ్రంట్ సైడే మనం చూసుకోవాలి. ఈ ఆర్మ్ హోల్ దగ్గర నుంచి ఈ బాక్స్ పీస్ ఉంది కదా, ఇక్కడ దాకా ఒక మార్క్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఈ పాయింట్ దగ్గర నుంచి ఆర్మ్ హోల్ పెట్టి ఇక్కడ దాకా ఈ బాక్స్ పీస్ ఉంది కదా, ఇది బాక్స్ పీస్ వదిలేసి ఇక్కడ ఒక టిక్ తీసుకోండి ఎగ్జాక్ట్గా. ఇప్పుడు నేను బాక్స్ పీస్ అనేది యాడ్ చేయలేదు. బాక్స్ పీస్ ఇక్కడ ఈ ఆర్మ్ హోల్ దగ్గర నుంచి ఈ క్రింద వరకు ఒక టిక్ తీసుకోండి. ఓకే, తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఇదేంటంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఒరిజినల్ అది. అయితే ఇప్పుడు మనం స్టిచ్చింగ్లోకి వెళ్ళాలంటే ఈ యొక్క హాఫ్ ఇంచ్ మార్జిన్ కావాలి. ఇప్పుడు మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్కి ఇంకో టిక్ తీసుకుందాం. ఓకే, ఎక్కడైతే హాఫ్ ఇంచ్ మార్కింగ్ పెట్టామో ఆ మార్కింగ్ దగ్గర కింద పార్ట్ అంటే ఇది ఇది కదా మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసేది కాబట్టి ఈ మార్ ఎక్స్ట్రా మార్జిన్ మార్కింగ్ అనేది ఇక్కడ తీసుకోవాలి. ఓకే, మార్కింగ్ తీసుకున్నాం కదా. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్తో ఇప్పుడు పని లేదు, బ్యాక్ పార్ట్ తీసేద్దాం. ఓకే, మనకి ఈ టోటల్ ఈ మార్కింగ్ ప్రకారంగా బ్యాక్ పార్ట్ ప్రకారంగానే ఈ మార్కింగ్ వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ ఏంటంటే ఇక్కడ మనం కొంచెం నెక్ బ్రాడ్ దగ్గర బ్యాక్ సైడ్ బ్రాడ్ వచ్చింది కదా, ఇంత బ్రాడ్, సేమ్ దాని ప్రకారంగా ఒక స్ట్రైట్గా ఒక లైన్ అయితే ఈ విధంగా తీసేసుకోవాలి. ఫ్రంట్కి ఈ స్ట్రైట్ లైన్ తీసుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర మనం ఎంతైతే మార్జిన్ వీల్ మార్క్ చేసాం కదా ఇందాక, అక్కడ టిక్ తీసేసుకో. అంటే ఇది మార్జిన్, ఇక్కడ నుంచి మనకి మెజర్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనకి ఫ్రంట్ నెక్ కావాలి. ఈ ఫ్రంట్ నెక్ కావాలనుకున్నప్పుడు ఇక్కడ చూడండి, ఈ ఆర్మ్హోల్ దగ్గర ఈ ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ ఫ్రంట్ నెక్ అనేది ఈ విధంగా మెజర్మెంట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ నెక్ అయితే ఇలా వచ్చింది. ఇక్కడ నేను పూర్తిగా ఈ లైన్ దగ్గర అయితే అస్సలు రాలేదు, చిన్న గ్యాప్ ఇచ్చాను. చూసారు అయితే గ్యాప్ దగ్గర చిన్న టిక్ పెట్టాను ఇక్కడ. ఇప్పుడు ఏంటంటే నెక్ అనేది ఈ బ్లౌజ్ ప్రకారంగా కంప్లీట్గా ఈ బ్లౌజ్ నెక్ ప్రకారంగానే ఈ విధంగా నేను మార్క్ అయితే చేసేసాను. ఈ మార్క్ ప్రకారంగా ఇక్కడే దాకా నెక్ డీప్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఒక బాక్స్ లాగా మనం డ్రా చేసేద్దాం. అంటే ఏంటంటే ఈ నెక్ అనేది మనకి అర్థంగా అర్థం అవడం కోసం ఆ బాక్స్ అయితే డ్రా చేసేసాను. ఇప్పుడు నెక్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో కావాల్సింది ఏంది? Middle dots. Middle dot. ఈ మిడిల్ డాట్ అనేది ఏ విధంగా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. కొలత బ్లౌజ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి మిడిల్ డాట్ కావాలి. అంటే ఈ మిడిల్ డాట్ అనేది ఈ సెంటర్ పాయింట్ నుంచి, ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ సెంటర్ పాయింట్ ఎక్కడికి వచ్చింది, ఈ పాయింట్ ఎక్కడికి వచ్చింది అంటే ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ పాయింట్ దాకా ఒక కొలత అయితే తీసుకోవాలి. మెజర్మెంట్ చేద్దాం. ఈ హ్యా బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ని ఇట్లా ఉల్టా తీసుకోండి. ఇట్లా ఉల్టా తీసుకొని ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ దగ్గర ఈ విధంగా పెట్టి డాట్ పాయింట్ అనేది చూసుకోండి ఒక్కసారి. ఎన్ని ఇంచులు వచ్చింది? పన్నెండు ఇంచులు వచ్చింది డాట్ పాయింట్. పన్నెండు ఇంచుల నుంచి కింద ఫోర్టీన్ అండ్ హాఫ్ వచ్చింది. చూసారు కదా. అంటే పన్నెండు ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి అండ్ ఫోర్టీన్ అండ్ హాఫ్కి ఒక మార్క్ చేసుకోవాలి, ప్లస్ ఒక half inch margin fifteen inches. అంటే ఇది స్టిచ్చింగ్లోకి వెళ్ళాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ చేసుకోవాలి కింద. ఓకే, ఇప్పుడు ట్వెల్వ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ ఒక స్ట్రైట్గా ఒక లైన్ అయితే మనం డ్రా చేసేయాలి. కింద మార్జిన్ పెట్టుకున్నాం కదా హాఫ్ ఇంచ్, ఆ మార్జిన్ దగ్గర ఒక చిన్న డ్రా ఈ విధంగా స్ట్రైట్గా ఈ రెండు లైన్స్ అయితే కంపల్సరీగా మనం కంపల్సరీగా మార్క్ అయితే చేయాలి. ఇప్పుడు మనకి ఫ్రంట్ డాట్ అయితే మనకి ఈ మిడిల్ పాయింట్ అనేది ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ దాకా వచ్చింది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చింది. ఇంకొకటి ఏంటంటే ఈ పాయింట్ అనేది మళ్ళీ ఈ ఉక్స్ పట్టి నుంచి ఇక్కడ దాకా ఎంత సైజులో ఉందో మళ్ళీ కొలుచుకోవాలి. ఇప్పుడు మనం ఉక్స్ పట్టి దగ్గర నుంచి ఈ విధంగా పెట్టి ఫోర్ ఇంచెస్ ఉంది. ఈ ఫోర్ ఇంచెస్ అనేది ఏంటంటే మనం ఇక్కడైతే ఇంక్లూడింగ్ మార్క్ మార్జిన్ పెట్టుకోవాలి. ఫోర్ ఇంచెస్ ఉంది కదా, అయితే పావు ఇంచ్ యాడ్ చేసుకొని నా నాలుగు పావు అంటే ఒక ఒక పావు ఇంచ్ యాడ్ చేసుకొని నాలుగు పావుకి మార్కింగ్ ఈ విధంగా చేయాలి. మళ్ళీ కింద కూడా సేమ్ నాలుగు పావుకి ఈ విధంగా యాడ్ చేయాలి. అంటే ఇక్కడ నుంచి ఒరిజినల్ పాయింట్ వచ్చి నాలుగు ఇంచులు వచ్చింది. నాలుగు ఇంచుకి ఒక పావు ఇంచ్ యాడ్ చేసాం అంటే పావు ఇంచు అనేది స్టిచ్చింగ్లో పోద్ది కాబట్టి మనం నాలుగు పావుకి మార్కింగ్ చేసాం. ఇక్కడ కూడా నాలుగు పావుకి అంటే రెండు ఈ విధంగా సమానంగా ఉండాలి మిడిల్. అప్పుడు మనం ఈ డాట్ సైజ్ కూడా కంపల్సరీగా మనం మెజర్ చేసుకోవాలి. డాట్ సైజ్ ఎంత వచ్చింది? వన్ అండ్ హాఫ్ వచ్చింది. ఈ వన్ అండ్ హాఫ్ ఇక్కడ ప్లస్ వన్ అండ్ హాఫ్ ఇక్కడ మార్క్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ట్రయాంగిల్లో ఈ విధంగా మార్క్ అయితే చేసేయాలి. ఇక్కడ కూడా సేమ్ మిడిల్లో కూడా ఈ విధంగా చేసేయాలి. అయితే ఈ పాయింట్ నుంచి ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ బాక్స్ పీస్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, దీని నుంచి దీనికి లైన్ ఇలా కలుపుకుంటూ ఒక క్రాస్ లైన్ని ఈ విధంగా డ్రా చేసేయాలి. ఇప్పుడు మనం ఈ విధంగా డ్రా చేసాం కదా, ఇక్కడ డ్రా చేయాలి. కానీ ఇక్కడ ఎక్కడ డ్రా చేయాలనేది మనకి మెజర్మెంట్ ఇంపార్టెంట్. అప్పుడు మనం హుక్స్ పట్టి సైడు తీసుకొని నెక్, ఇక్కడ నెక్ పాయింట్ వచ్చింది కదా, ఈ నెక్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టి మనం డాట్ వేస్తాం. ఫ్రంట్ హుక్స్ పట్టి దగ్గర చిన్న సైడ్ డాట్ వేస్తాం కదా, ఆ డాట్ దగ్గర ఒక చిన్న మార్క్ చేసుకోండి. అయితే డాట్ ఇలా పట్టాలి కదా, పట్టేటప్పుడు కొంచెం మార్జిన్ కావాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ టిక్ చేసుకోండి. తర్వాత మళ్ళీ ఇదే డాట్ పాయింట్ మళ్ళీ ఈ హాఫ్ ఇంచ్ మార్జిన్ దగ్గర నుంచి మళ్ళీ కొలత తీసుకోండి. ఫస్ట్ మనం ఇక్కడ నుంచి ఇక్కడికి కరెక్ట్గా మెజర్మెంట్ ప్రకారంగా అయితే మార్క్ తీసుకున్నాం. హాఫ్ ఇంచ్ మార్జిన్ వదిలాం కదా, ఈ హాఫ్ ఇంచ్ లోపలికి వెళ్ళిపోద్ది కదా, అందుకోసమని మళ్ళీ ఇదే డాట్ బ్లౌజ్కి వచ్చి డాట్ పాయింట్ మళ్ళీ ఈ కింద హాఫ్ ఇంచ్ మార్జిన్ వచ్చింది కదా, ఆ మార్జిన్ దగ్గర నుంచి మళ్ళీ మెజర్ చేసుకొని ఈ బాక్స్ పీస్ వచ్చింది కదా, ఈ బాక్స్ పీస్ దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. చేసాం కదా. అయితే ఇప్పుడు ఈ బాక్స్ పీస్కి ఫ్రంట్ పార్ట్ రెండు కుట్టేటప్పుడు మళ్ళీ మార్జిన్ కావాలి కదా, అదొక మార్జిన్ కోసం ఇక్కడ ఒక టిక్ తీసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మనం ఈ కింద టిక్ నుంచి ఈ పాయింట్ దాకా క్రాస్గా లైన్ కొట్టేసాం, వచ్చేసింది కదా మీకు. ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసింది పర్ఫెక్ట్గా. ఓకే, ఇప్పుడు మనం దీన్ని యాజ్ టీజ్గా కట్ చేసేద్దాము. ఇక్కడ మా ఇక్కడ సైడ్ మార్జిన్ ఉంది, కింద మార్జిన్ ఉంది, ఇక్కడ మార్జిన్ ఉంది, ఇక్కడ మార్జిన్, కానీ నెక్ దగ్గర మాత్రం మార్జిన్ లేదు. నెక్ దగ్గరకు వచ్చేసరికి మార్జిన్ పెట్టుకొని కట్ చేసేద్దాం. ఒక పావు ఇంచు మార్జిన్ పెట్టుకొని కట్ చేసేద్దాం. ఓకే, ఇంకొకటి ఇక్కడ మనము ఆర్మ్ హోల్ సైడ్ కొంచెం లోతు తీస్తాం కదా, కొంచెం ఈ నుంచి ఇటు దాకా, అంటే అట్లీస్ట్ ఏంటంటే చూపిస్తాం, పైనుంచి ఒక ఫోర్ ఇంచెస్ ఒక ఫోర్ ఇంచెస్ దాకా, పైనుంచి ఫోర్ ఇంచెస్ దాకా స్ట్రైట్గా తీసుకోండి. అంటే యాజ్ ఇట్గా తీసుకొని ఎక్కడైతే ఫోర్ ఇంచెస్ వస్తుందో అక్కడ నుంచి కొంచెం లోతు తీసుకోవాలి. ఆర్మ్ హోల్ దగ్గర ఆర్మ్ హోల్ దగ్గర లోతు తీసేసుకోవాలి. చూసారు కదా, ఇలాగొచ్చి ఇలాగా లోతు తీసుకోవాలి. ఓకే, ఈ కార్డు ఈ ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర ఒక చిన్న కార్డు తీసుకోండి. ఓకే, ఇప్పుడు మిడిల్ డాట్, మిడిల్ డాట్ అంటే ఈ రెండు ఇది ఉంది కదా, ఈ పాయింట్ ఈ పాయింట్ రెండు ఇలా కలిపేసి మధ్యలోకి ఇక్కడ హుక్స్ పట్టి దగ్గర డాట్ కింద బాడీ డాట్ వచ్చేసింది కాబట్టి బాడీ డాట్ యాజ్ చేసి ఇట్లా. ఇప్పుడు మనకి ఆర్మ్ హోల్ డాట్, ఈ ఆర్మ్ హోల్ డాట్ వచ్చేసరికి ఏంటంటే ఈ మిడిల్ పాయింట్ ఉంది కదా, ఈ మిడిల్ పాయింట్ని ఈ విధంగా తీసుకొని ఎగ్జాక్ట్గా ఈ రెండు సమానంగా ఉండాలన్నమాట. కింద చూసారు కదా, ఈ రెండు అయితే ఈక్వల్గా ఉండాలి. ఈ ఈక్వల్గా ఇక్కడ కాటు పెట్టేసేయాలి. కాటు పెట్టేసి బ్లౌజ్లో ఎంత హైట్ ఉందో చూసుకొని, అంటే ఈ సైజ్ అనేది ఎంత డాట్ సైజు కొలత తీసుకుంటే తీసుకోవచ్చు, లేదంటే ఒక three and half four inches అయితే త్రీ అండ్ హాఫ్ వచ్చింది. త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకొని ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. అంటే ఇక్కడ మార్జిన్ పోతుంది కదా లోపలికి, ఫోర్ ఇంచెస్ మార్కింగ్కి మార్క్ చేసుకోండి. ఓకే, ఇక్కడ మిడిల్ పాయింట్, ఇది ఫ్రంట్ డాట్, ఇది ఫ్రంట్ పార్ట్ కంప్లీట్గా చూసారు కదా ఫ్రంట్ పార్ట్ ఎట్లా వచ్చిందో డాట్స్ అనేది మీకు అర్థమైంది కదా. ఏదన్నా డౌట్స్ ఉంటే కామెంట్ కామెంట్ చేయండి, ఒక లైక్ చేతే చేయండి నా ఎక్స్ప్లెనేషన్ ఎట్లుందో. ఓకే, అంటే బ్యాక్ పార్ట్ని బట్టి ఫ్రంట్ పార్ట్ అనేది ఏ విధంగా కట్ చేయాలో ఫుల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను.
నా ఎక్స్ప్లెనేషన్ ఎలాగుందో కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా మన వీడియోస్ చూసేవారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోస్తో కలుద్దాం. Thank you for watching. Bye.